ఈ మధ్యకాలంలో మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి విషయము అందరికీ తెలిసినటువంటిదే. మైనర్ బాలిక అయినటువంటి వాసంత్ అనేటువంటి అమ్మాయిని ఆచూకీ కనిపించకుండా పోయింది. దాంట్లో అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసినారనేటువంటిది మాత్రం బయటకు అంటున్నారు.
డాబా యజమాని
కానీ ఏం జరిగింది అనేటువంటి విషయం ఈ రోజుకి కూడా బయటకు రాలేదు. ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో, ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీలో ఇంతవరకు కూడా ఒక అమ్మాయి బాడీ మనిషిగా ఉందా, బతికి ఉందా, లేక చనిపోయిందా, చనిపోతే ఏమైంది, ఉంటే ఏమైంది, ఎక్కడుంది అనేటువంటిది కనుక్కోలేకపోవడం అనేటువంటిది ఎంతో సిగ్గుసేటు. ఒక పేద కుటుంబానికి చెందినటువంటి మైనర్ బాలిక, అది వాల్మీకి జాతికి చెందినటువంటి అమ్మాయి. సభ్య సమాజంలో మనం అందరం కూడా డిమాండ్ చేయాల్సినటువంటి తరుణంలో విభేదించడం అనేటువంటిది మంచిది కాదు. గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు తెలంగాణలో జరిగితే అక్కడ జరిగినటువంటి విషయాల్లో అగ్రవర్ణాల కుటుంబాలకు చెందినటువంటి అమ్మాయి మీద అఘాయిత్యం చేసినారని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇక్కడ అదే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అమ్మాయి మీద, మైనర్ బాలిక మీద జరిగితే ఇంతవరకు ఏ పార్టీలు కూడా ఇంకా స్పందించలేదు. ఆనాడు ఇప్పుడున్నటువంటి ఎక్స్ సీఎం గారు కానీ, ప్రజెంట్ సీఎం గారు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ అందరూ కూడా స్పందించినారు.
డాబా యజమాని.
కానీ మన ఇంటి ముందర, మన కళ్ళ ముందర ఒక అమ్మాయి మిస్ అయితే నేటి వరకు కనుక్కోలేక దాన్ని ఇంకా ఆచూకీ చూపించలేకపోవడం అనేటువంటిది ఈనాటి సమాజానికి సిగ్గుచేటని తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏమైందో తెలియపరిచి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కనప ఇవ్వాలని తెలియపరచు డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్లీగా ఈ రోజు ఉన్నటువంటి ఈ టెక్నాలజీతో ఏమైంది అమ్మాయి అనేటువంటిది గ్రహించి ఆచూకీ తెలియపరచాలని డిమాండ్ చేస్తున్నాం. భాస్కర్ నాయుడు, అడ్వకేట్, డోన్.